Hi friends, welcome back to Telugu icon channel. Dear friends, Andhra Pradesh రాష్ట్రంలో ఎన్నికల కోడ్ ముగియగానే మెగా DSC అంటూ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ప్రకటించడం జరిగింది. అయితే అందరికీ కూడా ఇదొక ఆశ్చర్యకరంగా ఉండొచ్చు, ఇప్పుడే ఎలక్షన్ కోడ్ ఏంటి అనేది అందరూ అనుకుంటూ ఉండొచ్చు. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని స్థానాలు ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతూ ఉంది. ఆ ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ అనేది మార్చి 3తో ముగియనుంది. ఈ కోడ్ ముగిసిన వెంటనే మెగా DSC నోటిఫికేషన్ ఇస్తామంటూ మరొకసారి వారు అంటే పదే పదే అనౌన్స్ చేస్తూ ఉన్నారు. అటు ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు అనౌన్స్ చేస్తూ ఉన్నారు, అదేవిధంగా నారా లోకేష్ గారు కూడా ఎప్పటికప్పుడు అనౌన్స్ చేస్తూ ఉన్నారు, మేము DSC తీస్తున్నాం త్వరలో అని. కాకపోతే ప్రధానంగా ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ జరుగుతూ ఉంది. అది అయిపోయిన వెంటనే నోటిఫికేషన్ ఇద్దామని వారు ఆలోచనలో ఉన్నారు. అయితే ఈ మధ్యకాలంలో విద్యార్థులందరూ కూడా DSC ఆస్పిరెంట్స్ అందరూ కూడా ఎక్కడికక్కడ ధర్నాలు అవి చేస్తూ ఉన్నారు. DSC నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలి, ఆ పోస్టుల సంఖ్యను పెంచాలి అంటూ ధర్నాలు చేస్తున్న సందర్భంలో మరొకసారి ప్రకటించడం జరిగింది. అంటే ఇప్పుడైతే ఎస్సీ వర్గీకరణ 45 రోజుల సమయం కావాలన్నారు, మార్చి 15 వరకు కూడా సమయం ఇచ్చారు. కానీ అతి త్వరగా ఆ నివేదిక సబ్మిట్ చేయాలని వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే ఆ నివేదిక కూడా మార్చి 15 వరకు టైం ఉన్న ఫిబ్రవరి ఎండింగ్ కల్లా నివేదికని సబ్మిట్ చేసేటట్లు వారు తయారు చేస్తూ ఉన్నారు. కాబట్టి అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఒకటి అమల్లో ఉంది. ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అనేవి జరగనున్నాయి, అందువల్ల ఎలక్షన్ కోడ్ కూడా అమల్లో ఉంది. ఈ రెండు కారణాల వలన నోటిఫికేషన్ మీద మాట్లాడడం కానీ ఇవ్వడం కానీ జరగదు. అయినప్పటికీ కూడా నిన్న మీడియాతో మాట్లాడుతూ నారా లోకేష్ గారు ఈ ప్రకటన చేయడం జరిగింది. ఎన్నికల కోడ్ ముగియనగానే మెగా DSC అన్నారు. అయితే మనం వివరాలకు వెళ్ళినట్లయితే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగియగానే మెగా DSCకి నోటిఫికేషన్ ఇవ్వనున్నట్లు విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు వెల్లడించారు. మార్చిలో ప్రక్రియ ప్రారంభించి విద్యా సంవత్సరం ప్రారంభంలోనే ఉపాధ్యాయ పోస్టుల భర్తీ చేస్తామని ప్రకటించారు. వైకాపా ప్రభుత్వం పెండింగ్ పెట్టిన బోధన రుసుములన్నీ కూడా చెల్లించాలని ఆ పార్టీ నేతలనే నేడు ఆందోళనకు పిలుపునివ్వడం విడ్డూరంగా ఉందని తెదేపా పొలిట్ బ్యూరో సమావేశంలో పాల్గొన్నందుకు ఏదో అంత మాట్లాడుతున్నారు. అయితే మనకు ప్రధానంగా మనకు కావాల్సిన విషయం ఏంటంటే మెగా DSCకి సంబంధించి మార్చిలో నోటిఫికేషన్ ఇస్తా ఉంటున్నారు. అంటే మార్చికి ఎమ్మెల్సీ కోడ్ అనేది తొలగిపోతుంది మార్చి 3వ తేదీకి. అదేవిధంగా మన ఈ నివేదిక అంటే ఎస్సీ వర్గీకరణ నివేదిక కూడా సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఈ రెండు కారణాల వలన ఇప్పుడు నోటిఫికేషన్ ఇవ్వడానికి అవకాశం లేదు. ఈ విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ఎమ్మెల్సీ కోడ్ అంటున్నారు కానీ ఎమ్మెల్సీ కోడ్ ఎమ్మెల్సీ ఎలక్షన్ రాకముందే నోటిఫికేషన్ ఇవ్వచ్చు. కాకపోతే ప్రధానంగా ఎస్సీ వర్గీకరణ అనేది ఆ నివేదిక ఇవ్వకుండా నోటిఫికేషన్ ఇచ్చినట్లయితే అది లీగల్ ఇష్యూస్ అని అవుతాయి. అన్నీ తెలిసే గవర్నమెంట్ కూడా ఇవ్వలేదు. మనం కూడా ఆలోచించాలి. ఎందుకంటే అన్ని క్లియరెన్స్ ఉన్నప్పుడు నోటిఫికేషన్ ఇవ్వకపోతే అది ప్రభుత్వం తప్పు అవుతుంది. కానీ ప్రభుత్వానికి ఆటంకాలు ఉన్నప్పుడు మనం ప్రెజర్ చేసినా వారు నోటిఫికేషన్ మన కోసం నోటిఫికేషన్ ఇచ్చిన నోటిఫికేషన్ మాత్రమే మిగులుతుంది. ఎగ్జామ్ కండక్ట్ చేయడం ఈ ప్రాసెస్ అంతా జరగదు, అది కోర్టుకు వెళ్ళిపోతుంది. ఎవరో ఒకరు కోర్టు ఫైల్ చేస్తారు, ఎందుకంటే ఎస్సీ నివేదిక ఇవ్వకుండా నోటిఫికేషన్ ఎలా ఇస్తారని అడుగుతారు. సో చూడండి, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా అనేక ఆటంకాలు సృష్టించడానికి రకరకాలు, అంటే ప్రతిసారి ఉన్నది ఇదే, ఎవరో ఒకరు నోటిఫికేషన్ ఏ గవర్నమెంట్ ఇచ్చినా వేరే గవర్నమెంట్ వేరే వ్యక్తులు అందరూ కూడా కోర్టులకు వెళ్ళడం, అందులో లూప్ లైన్స్ అని బయటికి లాగడం, లీగల్ ఇష్యూస్ సృష్టించడం జరుగుతూ ఉంది. అయితే ఈ ప్రభుత్వం ఏంటంటే ప్రెస్టీజ్ ఇష్యూగా మొదటి సంతకం చేశారు కాబట్టి నోటిఫికేషన్ మెగా డీఎస్సీ నోటిఫికేషన్ కాబట్టి నోటిఫికేషన్ ఇచ్చి వారు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనే ప్రెస్టీజ్ ఇష్యూతో ఉన్నారు. ఆ విధంగా లీగల్ ఇష్యూస్ లేకుండా ఉండేందుకు నోటిఫికేషన్ పక్కాగా తయారు చేసి ఇద్దామని చూస్తూ ఉన్నారు. కాబట్టి మనం కూడా టైం అయ్యింది, కానీ మరి కొంచెం టైం ఒక నెల రోజుల్లో, నెల 15 రోజుల్లో నోటిఫికేషన్ కూడా మన ముందుకు రానుంది. ఆ తర్వాత ఎందుకంటే వాళ్ళ టార్గెట్ అంతా కూడా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ అంటే వచ్చే విద్యా సంవత్సరం జూన్ నెలలో కల్లా పోస్టుల భర్తీ ప్రక్రియ కంప్లీట్ చేయాలి, అంటే పోస్టింగ్స్ కూడా ఇవ్వాలనే కృతనిశ్చయంతో ముందుకు వెళ్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ ప్రతిపక్షాల నుంచి కానీ లేకపోతే విద్యార్థుల నుంచి కానీ విమర్శలు రావడంతో గవర్నమెంట్ కూడా చాలా వేగంగా చర్యలు చేపట్టుంది. నోటిఫికేషన్ ఇచ్చిన 45 రోజుల్లో ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయబోతున్నారు. అంటే ఏప్రిల్ ఎండింగ్ మేలో ఎగ్జామ్ స్టార్ట్ అయ్యి మేలో మొత్తం ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. జూన్లో జాయిన్స్ అనేవి ఉండనున్నాయి. ఇది మెగా డిఎస్కి సంబంధించిన latest update. ఈరోజు మనకి ఇది ఈనాడు మెయిన్ పేపర్లో నారా లోకేష్ గారితో మీడియా చర్చ జరిగింది, అంటే ప్రెస్ మీట్ జరిగింది. ఈ ప్రెస్లో రకరకాల వివరాల్ని వీరు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ప్రధానంగా మెగా డీఎస్సీ మీద కూడా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ చేసి మన తెలుగు ఐకాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Okay friends, thank you, bye.